అబ్దుల్ కలాం గారి పేరు విన్నారా? భారతదేశ రాష్ట్రపతి. సంపన్న కుటుంబంలో పుట్టినోడు కాదండి. కడు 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 పేద పరిస్థితి. 5 నుంచి 6 వరకు ట్యూషన్, 6 గంటలకు ఇంటికెళ్ళి వాళ్ళ నాన్నతో పాటు మహమ్మదీయ సంబంధమైన పాఠశాలకు వెళ్ళి ఓ గంట సేపు ఖురాన్ చదివేవాడట. 6 నుంచి 7, 7ంటికి ఖురాన్ చదువుకొని అయిపోయిన తర్వాత వెంటనే పరిగెత్తుకుంటా ఇంటికి వచ్చి సైకిల్ వేసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళి న్యూస్ పేపర్ తీసుకొని ఇంటింటికి వెళ్ళి డైలీ న్యూస్ పేపర్ వేసేవాడట. డైలీ న్యూస్ పేపర్ వేసేవాడు. ఇదిగో న్యూస్ పేపర్, ఇదిగో న్యూస్ పేపర్ అని డైలీ న్యూస్ పేపర్ వేసేవాళ్ళట. 8, 8:30 దగ్గర న్యూస్ పేపర్ వేసి స్నానం చేసి అప్పుడు స్కూల్కి వెళ్ళేవాడట. విచిత్రం తెలుసా? 4:30 దాకా స్కూల్లో చదువుకొని స్కూల్ అయిపోవటం ఆలస్యం, ఎవరెవరికి న్యూస్ పేపర్ వేసాడో వాళ్ళ ఇంటికి వెళ్ళి, అయ్యా మీకు న్యూస్ పేపర్ వేసే కదా పావలా ఇవ్వాలి, న్యూస్ పేపర్ వేసే కదా పావలా ఇవ్వాలి, పావలా ఇవ్వాలని ఇంటింటికి వెళ్ళి న్యూస్ పేపర్ డబ్బులు కలెక్ట్ చేసుకొని రాత్రి 7ంటికి వస్తే ఆ అమ్మ ఏదో రొట్టె ముక్కలు, ఎండిపోయిన గోధుమ ముక్కలు వేస్తే ఆ రొట్టె ముక్కలు తిని కిరోసిన్ దీపపు కాంతిలో చదువుకొని మహా గొప్ప శాస్త్రవేత్తగా భారతదేశానికి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. ఏంటి ఆయన డైలీ ప్రోగ్రాం? పెట్టుబడి అండి. స్నేహితుడితో కలిసి, ఏం కాకా బాగున్నావా? చూడండి, ఏం కాకా, ఏ మామా, ఏ మామా. పిల్లలు వినండి, ఈ కోతి మాటలు, కోతి చేష్టలు, ఈ త్యాగాలు చేయాలి ప్రభు పిల్లలు. నిన్ను నీవు పెట్టుబడిగా పెట్టాలి. That's it. నీ ఆశలు, నీ కోరికలు, ఒక యవనస్తుడికి సహజ సిద్ధంగా ఉండే సహజ సిద్ధమైన కోరికలు కూడా క్రీస్తు బలిపీఠం మీద నువ్వు సమాధి చేసి ఆ శరీరపు కోరికలను కాల్చి బూడిద చేస్తే ఆ బూడిదలో నుండి ప్రభంజనాన్ని దేవుడు సృష్టించడం ప్రారంభిస్తాడు. అబ్దుల్ కలాం యవన కాలం అంతా ఒక ఆడపిల్లతో మాట్లాడినట్టుగాని, చాటింగ్ చేసినట్టుగాని, హాయ్ తిన్నావా, హాయ్ పండుకున్నావా, హాయ్ లేచావా, ఈ దరిద్రపు చేష్టలు చేసేవాడు ఇంకెక్కడ రాణిస్తాడు? ఇలాంటి దరిద్ర ప్రవర్తన ప్రవర్తించేవాడు జీవితంలో ఎలా విజేతగా నిలవబడగలుగుతాడు? అపోస్తుడైన పౌలు వారు అంటారు, నా దర్శనం నెరవేర్చబడినట్లుగా నాకు కలిగినది యావత్తు మీ ఆత్మల కొరకు పెట్టుబడి పెడుతున్నాను. నాకు కలిగినది మాత్రమే కాదు, నన్నును నేను వ్యయపరుచుకొందును. అద్భుతం. ఒక వ్యక్తి 2 ఖండాలు కదిలించే శక్తిగా మారిపోయాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.